అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part seventy nine. తెలియంది నాకే అన్నమాట అంటూ కోపంగా చూసింది వైషు. ఏ విషయం గురించి మాట్లాడుతున్నావే అంటూ అడిగింది పూజ. రోహిత్ గురించి మాట్లాడుకుంటున్నాం కానీ పద డిన్నర్ చేద్దాం. ఏమైంది తనకి? వాడికి ఏమవుతుంది? వాడు నన్ను లవ్ చేస్తున్నాడుగా, ఆ విషయం గురించి మాట్లాడుతుంది అనింది దాత్రి. ఓకే పదండి అంటూ బయటకు వెళ్తుండగా వీళ్ళనే చూస్తూ నిలబడ్డారు ముగ్గురు. ఏం ఆలోచించావు అన్నాడు రోహిత్. ఏంటి అని సీరియస్గా చూసింది దాత్రి. అదే మన లవ్ గురించి అంటూ సిగ్గుపడ్డాడు రోహిత్. హే చీ ఆపు, నువ్వు సిగ్గుపడకు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని వీళ్ళ గొడవ పడుతుంటే వాళ్ళు నలుగురు అక్కడి నుండి తల కొట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. నువ్వు మాత్రం సిగ్గుపడితే నాకు ఏదేదో చేయాలనిపిస్తుంది బేబీ అన్నాడు ఆమెకు మరింత దగ్గరగా జరిగి. ఏంట్రోయ్ ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఎక్స్ట్రాలు కాదే, నిజమే చెబుతున్నా, నువ్వు సిగ్గుపడితే చూడాలనుంది. ఆహా ఏడ్చావులే గాని పక్కకు తప్పుకో అంటూ అతన్ని పక్కకు నెట్టి అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి గోడకి అదిమి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పాను కదా లేదు అని. లోపల ఇష్టం ఉన్నా కానీ లేదు అని అబద్ధం చెబితే తోలు తీస్తా. ఏది తీ చూస్తా అనింది పొగరుగా. ఆమె పొగరు అతడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా రోహిత్ చేతిలో దాత్రి నడుము బలైంది. సచ్చినోడా ఎంత గట్టిగా గిల్లావురా అంటూ రోహిత్ గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే ఆమె చేతులని గోడకి లాక్ చేసి, ఇంకోసారి ప్రేమ లేదు పో అన్నావనుకో అని కింద నుండి పై వరకు చూసి, నీ ఇష్టంతో పని లేకుండా మన ఫస్ట్ నైట్ జరిగిపోతుంది జాగ్రత్త అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రోహిత్. సున్నితమైన ప్లేస్లో అతని పెదాలు తాకగానే ఒక్కసారిగా ఒళ్ళు జలధరించినట్లు అనిపించి ఆ మూడ్ నుండి బయటకు వచ్చి వైషు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది దాత్రి. అందరూ ఎవరి ప్లేస్లో వారు సెటిల్ అవ్వడంతో రోహిత్ పక్కన చైర్ మాత్రమే మిగిలింది. వెళ్ళి ఖాళీ చైర్లో కూర్చుంటూ అతన్ని గుర్రుగా చూస్తూ ఫుడ్ని ప్లేట్లో సర్వ్ చేసుకుంది దాత్రి. మిగతా నలుగురు ముచ్చట్లలో బిజీ అయిపోతే రోహిత్ దాత్రిని కొంటెగా చూస్తూ ఆమె ఫుడ్ నోట్లో పెట్టుకుంటుండగా తన చేతిని తీసుకొని టక్కున అతడి నోట్లో పెట్టేసుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది దాత్రి. తన చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా తన ప్లేట్లో ఉన్న ఫుడ్ని తినడంలో పడ్డాడు. ఇక అందరూ మాట్లాడుకుంటూ ఫుడ్ ఫినిష్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. దాత్రి రోహిత్ తప్ప. తినాల్సిన స్వీట్ ఐటెం ఒకటి మిగిలిపోయి ఉండడంతో దాన్ని తినేసి అక్కడి నుండి వెళ్తున్న దాత్రి చేయి పట్టి అతని ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె లిప్ కార్నర్కి అంటిన స్వీట్ని నాలుకతో లిక్ చేసి it's so sweet అన్నాడు.
హా అని రోహిత్ని కోపంగా ఒక్క తోపు తోసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అలా తోయగానే కింద పడ్డాడు రోహిత్. రాక్షసి, ఏం తింటున్నావే, ఇంత బలంగా ఉన్నావు అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈరోజు చాలా బాగా నచ్చింది నాకు అన్నాడు రిషి వెన్నెల వెలుగులో వైషుని గుండెల మీదకి తెచ్చుకొని. ఎందుకు? నువ్వు మునపటిలా మారిపోయావుగా, వచ్చిన టూ డేస్కి ఇలా చేంజ్ అవుతావు అనుకోలేదు అన్నాడు రిషి. నేను కూడా అస్సలు అనుకోలేదు. ఇంత సడన్ చేంజ్ ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు అనింది వైషు. ఎందుకో నాకు తెలుసు. ఎందుకు? వాడిని నీ చేతులతో చంపించేశానుగా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సిద్ధాంతాన్ని వాడాను. వాడు నిన్ను బలవంతం చేశాడు కాబట్టి ఎంతో బలవంతుడు అని నువ్వు భయపడ్డావు. సో నీ చేతులతో వాడిని చంపేస్తే నీ బలం నీకు తెలుస్తుందిగా అంటూ కళ్ళెగరేశాడు. అబ్బో, నా మొగుడు చాలా తెలివైనవాడే. అంటే నాకు తెలివిలేదా? అలా అని కాదు. మరి ఇంకెలా? మనుషుల సైకాలజీ కూడా చదువుతున్నావా? దీనికి మనుషుల సైకాలజీ చదవాల్సిన అవసరం లేదులే. సరే కానీ ఈరోజు ఏమైనా ఉందా లేక ఖాళీ కడుపుతో పడుకోబెడతావా అంటూ పడుకున్న ఆమె వయ్యారి సిరులు సగం చీర నుండి దర్శనమిస్తుంటే కొంటెగా అడిగాడు. అతని చూపులకి సిగ్గు ముంచుకొచ్చి నువ్వు అలా చూడకు బాబు, నాకు సిగ్గేస్తుంది అంటూ అతని కళ్ళపై చేయి పెట్టింది వైషు. ఆ చేతిని తీసి వెనక్కి మడిచి ముందుకు వంగి చెస్టుపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమని కళ్ళు గట్టిగా మూసింది వైషు. ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీద చేరి బయట తప్పించాడు. వాళ్ళు అలా సరస సమ్మోహనంలో తేలుతుండగా బుస్ బుస్ అంటున్న సౌండ్కి కళ్ళు తెరిచి చూసింది వైషు. ఆమె కళ్ళకి రిషి మెడ చుట్టూ స్నేక్ రాజ్ కనిపించడంతో రి రి రిషి ప పాము అనింది తడబడుతూ. ఆమె మాటలకి కళ్ళు తెరిచి వైషుని చూశాడు. కంగారుగా కనిపించింది. ఏమైంది బేబీ, మంచి మూడ్ని డిస్టర్బ్ చేశావు అన్నాడు. ప పాము అంటూ అతని గుండెల మీద నుండి లేచి పక్కన కూర్చుంది. ఏమైందే అని లేచిన రిషి మెడలో ఉన్న పాము కింద పడింది. ఒక్కసారిగా దూరం జరిగాడు. బుస్ అంటూ పడిగ విప్పింది. వామ్మో అంటూ రిషి చంక ఎక్కింది వైషు. ఆమెను ఒడిసి పట్టుకొని చూ చూ అంటున్నాడు. అది బుసలు కొడుతూ వాళ్ళ చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు ఎవరినో ఒకరిని కాటేసే వరకు ఇక్కడి నుండి వెళ్ళదా? అయినా ఇక్కడ ఇంత పీస్ఫుల్గా ఇంత నీట్గా ఉంటే పాము ఎలా వచ్చింది అనింది. ఇది వరండా ప్లేస్ కదా, చుట్టూ ఖాళీగా ఉండడం వల్ల చల్లగాలికి బయటకు వస్తాయి పాములు. వామ్మో నాకు భయం వేస్తుంది రిషి, దాన్ని ఇక్కడి నుండి పంపించు. అయితే నువ్వు దిగు, దాన్ని మెల్లగా బయటకు పంపించి వస్తా. అదేమైనా మన చుట్టమనుకున్నావా దాన్ని సాగనంపడానికి? పాము అనింది వైషు.
పామా? ఆ విషయం మాకు తెలీదు మరి. ఈ మూగజీవైనా వాటి ప్రాణ సంరక్షణ కోసం మాత్రమే మనల్ని కాటేస్తాయి కానీ మనల్ని బాధ పెట్టడం వాటి నైజం అనుకుంటున్నావా? నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడే వస్తాను అంటూ ఆమెను కిందకి దింపి పక్కనే ఉన్న ఒక క్లాత్ చెయ్యికి చుట్టుకొని పాముని గట్టిగా పట్టుకొని దూరంగా వదిలేసి వచ్చాడు రిషి. లోపలికి వచ్చిన అతనికి వైషు కనిపించలేదు. ఓయ్, ఎక్కడికి వెళ్ళావే అన్నాడు. ఇదిగో ఇక్కడున్నాను అంటూ అరిచింది. ఆమె పిలుపు వినిపించిన వైపు వెళ్ళాడు రిషి. వైట్ కలర్ చీర అక్కడక్కడ గోల్డ్ స్టోన్స్తో చాలా అందంగా ఉంది. ఆమె ఫిజిక్కి తగ్గట్టుగా కట్టిన చీరని, ఆమె ఉన్న పొజిషన్ని, ఆమె ఎక్కడ ఉందో ఆ ప్లేస్ని చూసిన రిషి కళ్ళు పెద్దవయ్యాయి. స్విమ్మింగ్ పూల్ హెడ్జ్పై వన్ సైడ్ పడుకొని నిమ్మపండు రంగులో మెరుస్తున్న నడుము అతన్ని టెంప్ట్ చేస్తుంటే ఒక చెయ్యి తల కింద ఇంకో చెయ్యి వాటర్లో పెట్టి ఆడుతూ కనిపించింది వైషు. ఆ స్టిల్ని అతని మొబైల్లో బంధించాడు. మూతి బిగించి చూస్తోంది, దగ్గరికి రాకుండా ఫొటోస్ తీస్తున్నాడని. రిషి ఆమె పెదాలని చూసి నవ్వుకుంటూ వెళ్ళి అతడి దారి పొడుగ్గా ఉన్న చీర చెంగుని చేతిలోకి తీసుకుని అతడి చేతికి చుట్టుకుంటూ ఆమెను స్విమ్మింగ్ పూల్లో పడేసి అతను దూకాడు. అక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంది. ఇద్దరి మూడ్ని కూడా ప్లజెంట్గా మార్చింది. ఇద్దరి తనువులు కూడా సమ్మోహనానికి శ్రీకారం చుట్టాయి. ఆమె ఎదభాగం అతడిని మరింత ప్రవోక్ చేస్తుంటే ఆమె నడుం పట్టుకుని దగ్గరగా అదుముకొని ఎదపై చిరుముద్దులు చిరు పంటిఘాట్లు ఇస్తుంటే ఆమె ఒంట్లో వేడి ఆవిర్లు పుడుతున్నాయి. అంత చలిలో కూడా ఉక్కపోస్తోంది. నింగినేల ఈ వేళ చలికి వణికిపోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పదమంటే ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసేలో అరే పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయగ సెలయేరై పెనవేసింది, అరే చిలకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేసి బుక్క మీద ఏలో తలపో తొలి వలపో ఇక తగజం తగజం వయసు తొడి సొగసు అర విరిసే సమయం ఆహా ఓహో ఓహో అని గుండెల్లో కోటి వీణలు మ్రోగుతుంటే తడిసిన బట్టల్లోనే ఆమెతో పాటు రూమ్కెళ్ళాడు రిషి. ఆ రాత్రి ఒకరి కౌగిల్లో ఒకరు ఓలలాడి పెరిగిన తాపానికి ఒకరిలో ఒకరు కరిగి తడిసి ముద్దయ్యారు. మార్నింగ్ డోర్ సౌండ్కి మగతగా కళ్ళు తెరిచాడు రిషి. గుండెలపై ఉన్న వైషుని చూసి ముద్దుగా అనిపిస్తుంటే నుదుటిన కిస్ చేసి బెడ్షీట్ నిండుగా కప్పి బెడ్ మీద పడుకోబెట్టి డోర్ ఓపెన్ చేశాడు. ఏంట్రా పొద్దు పొద్దున్నే ఏం పని పాట లేదా వచ్చి మా మీద పడ్డారు అన్నాడు చిరాగ్గా. ఏంటి పొద్దు పొద్దున్నేనా? ఒకసారి టైం ఎంత అవుతుందో చూసావా? ఎంత అవుతుంది? లెవెన్ అవుతుందిరా. ఇంకో వన్ అవర్ అయినా ఇప్పుడేంటంట బ్రేక్ఫాస్ట్ చేయరా? మాకు లేని నొప్పి నీకెందుకురా, దొబ్బే ఇక్కడి నుండి అంటూ అరిచి డోర్ వేసేశాడు. బాబోయ్ అని తల కొట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రోహిత్. వెళ్తున్న అతన్ని పిలిచి, ఇంకోసారి డిస్టర్బ్ చేశావనుకో వాయగొడతా అన్నాడు. నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు రోహిత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.